పందించర్ల మండలం నగరంపాడు వాస్తవ్యులు మాగంటి శ్రీనివాసరావు గారు, ప్రసన్న కుమారి గారు, రిషిక గారు.
చూడొచ్చు, ఆలయ నిర్మాణం అనేది దాదాపుగా సగం అయితే పూర్తి అయిపోయింది. ముఖ్యంగా చూడొచ్చు, ఒక మోడల్, ఒక డిజైన్ అయితే మనకి ఇక్కడ స్వామి ఆలయం అయితే కనిపిస్తా ఉంది. ఇది ఒక అద్భుతమైన కట్టడం కాబోతా ఉంది బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో. ముఖ్యంగా ఆలయ నిర్మాణం చూడొచ్చు మనం, సగం మొత్తం కూడా చుట్టూ ఆలయ దేవాలయ నిర్మాణం అయితే సగం పూర్తి అయిపోయింది.
ఇలా వస్తుంది కానీ కలు.
ప్రతిరోజు కూడా అప్డేట్స్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
ఇటు ఇటు చూడమ్మా, ఇదిగో. ఆ, వదిలే.
ఎలవెలలా బాలా ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ. హైదరాబాద్ వాస్తవ్యులు గ్రంథి రాఘవేంద్రరావు గారు, ఆదరణ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలా ఉగ్ర
చూడొచ్చు, ఈరోజు ఆదివారం కాబట్టి భక్తుల యొక్క రద్దీ అనేది బాగా కొనసాగుతుంది. సమయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఈ సమయంలో కూడా భక్తులు వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి అయితే చేరుకుంటూ ఉన్నారు. ఇక్కడ స్వామి యొక్క దర్శనాన్ని అయితే పొందుతా ఉన్నారు. చూడొచ్చు మనం.
కాయలు ఎట్లున్నాయి చూడు, అన్ని గింత గింత కొనుక్కొస్తున్నా. చిన్న కాయలు మొత్తం గింత దొరికిపోకుండా ఉన్నాయి నిండుగా, పెద్దగా కూడా పోలే. ఏడా దేవుడు.
స్వామివారి ఆలయ చుట్టూ కూడా చాలా వ్యవసాయ యోగ్యమైన భూమి అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ జోరుగా నాట్లు అందుకు నాట్లు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఉన్నారు. ఈ రైతులంతా కూడా ఆ వరి పంటల్లో ముఖ్యంగా నాట్లు జోరుగా జరుగుతూ ఉన్నాయి. చూడొచ్చు, దూరంగా కనిపిస్తున్నటువంటి కూలీలు నాట్లు వేస్తున్న క్రమం అయితే మనం చూడొచ్చు. స్వామివారి ఆలయ కింద భాగంలో చాలా సుదూరమైన దూరమైన ప్రాంతంలో నాట్లు వేస్తూ ఉన్నారు. మనకి ఇలా కనిపిస్తా ఉన్నది చూడొచ్చు మనం.
వెంకటరాంపురం వాస్తవ్యులు ఏ చంద్రరావు గారు, లక్ష్మి గారు, సూర్యవంశ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణానికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని బాలా నరసింహ.